హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో చికెన్ కబాబ్స్ లేదా చికెన్ టిక్కా లేదా చికెన్ చీకుల్ని ఎట్లాంటి బార్బిక్యూ ఎక్విప్మెంట్ అనేది లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇదివరకు రోజుల్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో బొగ్గుల పొయ్యిలు అనేటివి ఉండేవి. ఈ పొయ్యిలు కూడా బొగ్గులు వేసి వాటి మీద చికెన్ని కాల్చడానికి అనువుగా ఉండేవి. ఇప్పుడు ఇట్లాంటి వాటిని ఎవరు యూజ్ చేయట్లేదు కాబట్టి ప్రజెంట్ బార్బిక్యూ గ్రిల్ సెట్స్ అనేటివి అమెజాన్లో దొరుకుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. కానీ అప్పుడప్పుడు యూజ్ చేసే ఇలాంటి గ్రిల్ సెట్స్కి అంత ఖర్చు పెట్టడం ఎందుకు అని అనిపిస్తే మాత్రం ఇంట్లోనే ఇలా సింపుల్గా ఇటుకలతో సెట్ చేసుకుంటే ఎటువంటి ఖర్చు లేకుండా బార్బిక్యూ చికెన్ ఈజీగా రెడీ అయిపోతుంది. వర్షాకాలంలో ఈవినింగ్ టైం ఇలా కానీ అరేంజ్ చేసుకుంటే వేడివేడి స్నాక్స్ని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. బొగ్గుల మీద కాల్చిన చికెన్ పీస్ మంచి స్మోకీ ఫ్లేవర్తో బయట కాస్త క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రెస్టారెంట్ టేస్ట్లో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి రెసిపీని ఇదే విధంగా ట్రై చేయండి. ఓకే, రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను కేజీ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్న తర్వాత మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజ్ స్క్వేర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా కంప్లీట్గా తీసేసిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక అరచెక్క వరకు నిమ్మరసం, అర టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, 1.5 టీ స్పూన్ కారం, 1.5 టీ స్పూన్ ఆచి చికెన్ మసాలాను వేస్తున్నానండి. మీరు దీని ప్లేస్లో గరం మసాలానైనా వేసుకోవచ్చు. తర్వాత 1 కప్పు వరకు చిక్కటి పెరుగును వేసుకోవాలండి. ఇక్కడ నేను పెరుగుని జల్లెల్లో వేసి ఒక 10 నిమిషాల పాటు అలా ఉంచేసాను. అందులో ఉన్న వాటర్ అంతా పోయి ఈ విధంగా చిక్కటి పెరుగు మనకు వస్తుంది. దానిని చికెన్లోకి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మసాలా అంతా కూడా చికెన్కి థిక్గా పట్టి ఉంటుంది. లేదంటే పల్చగా ఉండి చికెన్కి మసాలా పట్టదు. ఈ విధంగా అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నానండి. ఇందులోనే నేను జీలకర్రని వేసి గ్రైండ్ చేశాను. సో మీరు జీలకర్ర పొడిని కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ విధంగా వేసిన స్పైసెస్ అన్నీ కూడాను చికెన్కి చక్కగా పట్టుకునేటట్టు మిక్స్ చేసుకోవాలి. కనీసం గంట నుంచి 2 గంటల పాటు మ్యారినేషన్ కోసం ఉంచితే బాగుంటుంది. నేనైతే ఈవినింగ్ కోసం మధ్యాహ్నమే కలిపేసి పక్కన పెట్టి ఉంచాను. తర్వాత చికెన్ని గ్రిల్ చేయడం కోసం వెదురు పుల్లల్ని తీసుకుంటున్నానండి. వెదురు బుట్టల్ని అల్లుతారు కదా, వాళ్ళ దగ్గర దొరుకుతాయి ఇవి. మనం కావాలి అని అడిగితే ఈ పుల్లల్ని కాస్త ఒకవైపు షార్ప్ చేసి ఇస్తారు. వీటిని శుభ్రంగా కడిగి రెడీగా పక్కన పెట్టి ఉంచండి. తర్వాత 2 మీడియం సైజ్ క్యాప్సికమ్, 2 పెద్ద ఉల్లిపాయల్ని తీసుకోండి. నాకు ఇక్కడ పెద్ద ఉల్లిపాయలు లేవు కాబట్టి చిన్నవి తీసుకున్నాను. పెద్దవి తీసుకోవడం వల్ల ఏంటంటే లేయర్ కాస్త దళసరిగా ఉండి గ్రిల్ అయ్యేటప్పుడు చక్కగా వేగుతుంది మాడిపోకుండా. క్యాప్సికమ్ ఉల్లిపాయల్ని ఇక్కడ చూపిస్తున్నట్లు స్క్వేర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చికెన్ని గ్రిల్ చేసుకోవడానికి ముందు ఈ ఉల్లిపాయ క్యాప్సికాన్ని వేసి కలపాలండి. చికెన్తో పాటే మ్యారినేషన్ చేసేసామంటే బాగా నానిపోతాయి. అందుకని గ్రిల్ చేసే ముందు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ క్యాప్సికమ్ ఆనియన్ వేసుకోవడం కూడా ఆప్షనల్ అండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ మసాలాతో పాటు వేగిన క్యాప్సికమ్ ఆనియన్ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది గ్రిల్ చేసిన తర్వాత.
ఇప్పుడు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న వెదురు పుల్లల్లోకి ఉల్లిపాయ, క్యాప్సికమ్ అలాగే చికెన్ని ఒకదాని తర్వాత ఒకటి గుచ్చాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదే విధంగా మనం అన్ని పుల్లలకి కూడా గుచ్చాలి. చికెన్ కూడా చక్కగా నానిపోయి ఉంటుంది కాబట్టి ఈ పుల్లల్లోకి ఈజీగానే వెళ్ళిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేను ఇక్కడ బోన్లెస్ చికెన్ని తీసుకున్నానండి. మీరు కావాలంటే బోన్తో ఉన్న చికెన్ని కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఇలా గుచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా గుచ్చితే సరిపోతుంది. చికెన్ని మసాలాలు వేసి మిక్స్ చేసుకునేటప్పుడే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోండి. చికెన్ మంచి ఫ్లేవర్ఫుల్గా కుక్ అవుతుంది. నేనైతే ఇక్కడ వేయలేదు, ఎందుకంటే గ్రిల్ చేసేటప్పుడే నెయ్యిని వేసి కాల్చుదామన్న ఉద్దేశంతో వేయలేదండి. మీరు కావాలనుకుంటే చికెన్ని మిక్స్ చేసేటప్పుడే నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా స్కిప్ కూడా చేయొచ్చండి. స్ట్రీట్ ఫుడ్లో అయితే ఫుడ్ కలర్ వేస్తారండి ఇలాంటి రెసిపీస్ కలర్ఫుల్గా కనబడడం కోసం. నేనైతే ఇక్కడ వేయలేదు, మీరు కావాలంటే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి లేదా డైట్ ప్లాన్లో ఉన్న వాళ్ళకి తినడానికి ఇది ఒక మంచి ప్రోటీన్ రెసిపీ అండి. ఎట్లాంటి ఆయిల్ లేకుండా కారం అలాగే ఉప్పు అన్నీ కూడా మనకి తగిన విధంగా వేసుకుని ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్దీ అలాగే టేస్టీ రెసిపీ అండి. ఇదే విధంగా అన్ని పుల్లల్లోకి ఒక వరుస క్రమంలో ఉల్లిపాయ, క్యాప్సికమ్, చికెన్ ఒకదాని తర్వాత ఒకటి వచ్చేటట్టు గుచ్చాలి. ఈ వెదురు పుల్ల షార్ప్గా ఉన్న వైపు చివరి భాగం దాకా గుచ్చేయకూడదండి. కొంత భాగం పుల్లని కాల్చడానికి అనువుగా ఉండేటట్టు వదిలేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రిల్ చేయడానికి అన్నింటినీ సిద్ధం చేసి పెట్టండి. తర్వాత ఇక్కడ నేను అల్యూమినియం బిర్యానీ బౌల్ పైన పెద్ద మూత ఉంటుంది కదండి, దానిని ఈ బొగ్గుల కింద భాగంలో ఉంచి ఆ ప్లేట్ పైన బొగ్గుల్ని వేసి అంటించాను. మీ దగ్గర ఇనప రేకు లాంటివి ఏమన్నా ఉన్నా కానీ అడుగు భాగంలో వేయచ్చు. ఇలా వేయడం వలన మనకి కింద ఉన్న టైల్స్ పాడవకుండా జాగ్రత్త పడచ్చు. బొగ్గుల్ని అంటించిన తర్వాత వాటి చుట్టూరా ఒక 6 ఇటుకల్ని తెచ్చి ఈ విధంగా పొయ్యిలాగా అరేంజ్ చేశానండి. ఒకవైపు కాస్త ఎత్తు ఉండేటట్టు, ఇంకొక వైపు ఫ్లాట్గా ఉండేటట్టు పెట్టాను. ఇలా పెట్టడం వలన పుల్లలు పెట్టి గ్రిల్ చేయడానికి అనువుగా ఉంటుంది. ఇక్కడ మనం చికెన్ని గ్రిల్ చేయడానికి యూజ్ చేసే బొగ్గులు అనేటివి మన చుట్టుపక్కల ఎక్కడైనా దొరుకుతాయండి. ఇస్త్రీ చేస్తుంటారు కదా, వాళ్ళని అడిగితే చెప్తారు ఎక్కడ దొరుకుతాయని. లేదు అంటే మనకి ఆన్లైన్లో కూడా బొగ్గులు దొరుకుతున్నాయి. సో వీటిని తెచ్చుకొని ఇంట్లోనే ఈ విధంగా అరేంజ్ చేసుకుని హైజీనిక్గా బార్బిక్యూ చికెన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్టార్టింగ్ కాస్త టైం పడుతుందండి వేగడానికి. బొగ్గులు ఒక్కసారి వేడందుకున్నాయంటే ఒకదాని తర్వాత ఒకటి చాలా స్పీడ్గా అయిపోతాయి. నేను ఇక్కడ ఈ చికెన్ పైన కాస్త నెయ్యిని అప్లై చేస్తున్నాను. మీరు దీని ప్లేస్లో బటర్నైనా తీసుకోవచ్చు, లేదా స్కిప్ అయినా చేయొచ్చు. సో ఇక్కడ చూపిస్తున్నట్లు బొగ్గులు ఆరిపోకుండా విసురుతూ పక్కనే ఉండి ఈ పుల్లల్ని అటు ఇటు తిప్పుతూ చికెన్ అన్ని వైపులా కూడా ఈవెన్గా వేగేటట్టు మనం గ్రిల్ చేసుకోవాలండి. ఒకవైపే అలా ఉంచేసామంటే మొత్తం మాడిపోతాయి. సో ఈ విధంగా తిప్పుతూనే గ్రిల్ చేసుకోవాలి. ఇలా గ్రిల్ అయిన క్యాప్సికమ్, ఆనియన్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. కాకపోతే ముందు చెప్పినట్లు మీరు ఆనియన్ కాస్త థిక్ లేయర్ ఉండేవి తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా గ్రిల్ చేసుకున్న చికెన్ని వేడివేడిగా ఉన్నప్పుడే కాస్త ఉల్లిపాయలు చల్లి టమాటో కెచప్తో, మయోనైస్తో లేదా గ్రీన్ చట్నీతో దేంతోనైనా సర్వ్ చేయండి. తిన్న వాళ్ళు టేస్ట్ అయితే అంత తొందరగా మర్చిపోరు. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగానే ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో, గెట్ టుగెదర్లో ఇలా సెట్ చేసుకుని అందరూ ఒకచోటే ఉండి కుక్ చేసుకుని తింటుంటే ఆ ఆనందమే వేరు కదా. సో మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.